శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ వరించని అదృష్టం. రచన ఉమాబాల చుండూరు. బ్యాంకు నుండి ఇంటికి వచ్చిందే గాని ఆలోచిస్తూనే ఉంది వసుమతి. జరిగిన విషయం ఈజీగా తీసుకోవాలో సీరియస్గా తీసుకోవాలో అర్థం కావడం లేదు. పాప త్రయి ఆడుకోవడానికి వెళ్ళింది. తల్లి వంట చేస్తుంది. వసుమతి భర్త సాకేత్ రామ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్. సాకేత్ తనకి తనలాంటి ప్రొఫెషన్ ఉన్న అమ్మాయి వద్దనుకొని బ్యాంకులో పనిచేసే వసుమతిని పెళ్లి చేసుకున్నాడు. బ్యాంకుకు దగ్గరగా ఇల్లు తీసుకొని తను మాత్రం ఆఫీసుకు దూరమైన ఆఫీసు దూరమైన కారులో వెళ్ళి వచ్చేవాడు. ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకుని ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. పాప పుట్టగానే పేరు ప్రత్యేకంగా ఉండాలని ఎంతో శోధించి త్రయి అని అమ్మవారి పేరుని తనే సెలెక్ట్ చేశాడు. వసుమతి ఇంకా మెటర్నిటీ లీవ్లో ఉంది. ఒకరోజు సాకేత్కి ఆఫీసులో బాగా లేట్ అయ్యి అర్ధరాత్రి దాటాక ఇంటికి వస్తుండగా ఎవరో తాగి ర్యాష్గా డ్రైవ్ చేస్తూ అతని కారుని గుద్దేయడంతో సాకేత్ కారు డివైడర్కి ఢీకొని ఆనుకునిది ఒరిగిపోయింది. అనుకోనిది జరిగిపోయింది. తప్ప ఎవరిదైనా తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడి పడకపోయినా ఎవరు పూడ్చలేని నష్టం జరిగిపోయింది. సాకేత్ చనిపోయాడు. అది పెద్ద షాక్ అయినా వసుమతి తేరుకొని అన్నయ్య దగ్గరుండే తన తల్లిని తెచ్చుకొని తల్లి పాపని చూసుకుంటే తను మాత్రం జాబ్కు వెళ్ళి వస్తుంది. నెమ్మదిగా జ్ఞాపకాలు మరుగున పడుతున్నాయి. త్రయీకి ఏమీ తెలీదు కాబట్టి తనతో అంత సమస్య లేదు. బ్యాంకులో పని కూడా ఎక్కువైంది వసుమతికి. బ్యాంకులో అన్ని సీట్ల పని నేర్చుకోవాలని సాఫ్ట్ స్టాఫ్ని తరచూ సీట్లు మారుస్తూ ఉంటారు. అందరికీ అంత పని తెలిసే ఉంటుంది. కొంతమంది రెగ్యులర్గా వచ్చే కస్టమర్లు ఉంటారు. అలా రోజు వచ్చేవాళ్ళు పరిచయమయ్యాయి హలో అని నమస్తే అని పలకరించుకోవడం మామూలే. అలా పరిచయమయ్యాడు వసుమతికి సుధీర్. అతను బిజినెస్ మ్యాన్. అతని తరపున రోజు ఒక అసిస్టెంట్ వచ్చి క్యాష్ జమ చేస్తూ ఉంటాడు. రోజు ఒక ఫారం ఫిల్ ఆఫ్ చేసి క్యాష్ పంపిస్తూ ఉంటారు. బ్యాంకులో క్యాషియర్ ఆ డబ్బు తీసుకొని తీసుకున్నట్టు సాఫ్ట్ స్టాంప్ వేసి ఇస్తారు. అలా ఒకరోజు ఆను ఒకరోజు వసుమతి క్యాష్ చూస్తున్నప్పుడు ఈ అసిస్టెంట్ తెచ్చిన క్యాష్ కౌంట్ చేస్తే మనీ.
ఎక్కువ ఉండడంతో ఎక్కువ ఉన్న రెండు వేల నోటు వెనక్కి తిరిగి ఇచ్చేసింది. అది అతను వెనక్కి తీసుకువెళ్ళి వాళ్ళ ఆఫీసులో చెప్పడంతో ఫారం ఫిల్ అప్ చేసి డబ్బు పంపిన అతను బ్యాంకుకి వచ్చి వసుమతికి thanks చెప్పాడు. అది తన పొరపాటే అని చెప్పి కృతజ్ఞతలు చెప్పాడు. అలా ఇంకోసారి తన అకౌంట్ స్టేట్మెంట్ కావాలని అప్లికేషన్ ఇవ్వడానికి వచ్చాడు. అలా రెండు మూడు సార్లు రావడంతో పరిచయం ఏర్పడింది. ఒకసారి వసుమతి తన పాపకి డ్రెస్సులు కొందామని శనివారం మధ్యాహ్నం బ్యాంకు నుంచి డైరెక్ట్గా షాపింగ్ మాల్కి వెళ్తే అక్కడ కనిపించి హలో చెప్పాడు. తర్వాత సూపర్ మార్కెట్లో ఒకసారి ఒక ఆదివారం తల్లితో కూతురితో హోటల్కి వెళ్తే అక్కడ కనిపించాడు. ఇన్నిసార్లు కలవడంతో మాటల్లో వసుమతి ఒంటరి అని, పాప ఉందని, తల్లితో ఉంటుందని తెలిసింది అతనికి. అతడి గురించి కూడా చెప్పాడు. అతను ఆడిటర్, కొంతమందితో చిన్న ఆఫీస్ నడుపుతున్నాడు. సొంతంగా కన్సల్టెంట్గా చేస్తున్నాడు. భార్యకి తనకి కొన్ని విషయాల్లో అభిప్రాయ భేదాలు వచ్చి విడిపోయారట. వసుమతి విని వదిలేసింది. కానీ ఒకసారి లంచ్ టైంలో వసుమతి కొలీగ్ సుచరిత వసుమతితో చెప్పింది, ఆ సుధీర్ వాళ్ళింటికి వచ్చి తను వసుమతిని ఇష్టపడుతున్నానని, ఆమెకి ఇష్టమైతే పెళ్లి చేసుకుంటానని, ఆ పాపకి తండ్రిని అవుతానని చెప్పి వసుమతికి చెప్పమన్నాడట. సుచరిత మీరే చెప్పొచ్చుగా అంటే ఆమెతో మాట్లాడే అవకాశం రావడం లేదు నాకు, ఏమనుకుంటుందో అని మొహమాటంగా ఉంది. ఒక స్నేహితురాలిగా నా గురించి నేను చెప్పమన్నది ఆమెతో చెప్పండి ప్లీజ్, ఈ సాయం చేయండి, దీని ఫలితం ఎలా ఉన్నా నేను ఏమీ అనుకోను అన్నాడట. అది చెప్తూ సుచరిత, వసు నువ్వే ఆలోచించుకో బాగా, నువ్వు తెలివైన దానివి, ఇది నీకు మంచి అవకాశమో కాదో నాకు తెలీదు, నిర్ణయం మాత్రం బాగా ఆలోచించి తీసుకో అంది. ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను అస్సలు ఊహించలేదు. ఇందులో మంచి చెడులు ఏంటో కూడా నాకు తెలీదు. ఈ నిర్ణయం నాదే కాదు, పాప భవిష్యత్తుని కూడా నిర్ణయిస్తుంది. నా మీద పాప బాధ్యత ఉంది. నాకు చాలా టైం కావాలి, ఆలోచిస్తాను. కానీ కాన్ఫిడెంటర్ చేసినట్టు కాదు, కన్సిడర్ చేసినట్టు కాదు. నేను నో అని కూడా చెప్పొచ్చని నీకు మళ్ళీ తారసపడితే చెప్పు అంది వసుమతి. ఏమిటి ఈ కొత్త కొత్త సమస్య అనుకుంది. తనలో జరిగిన విషయం తల్లితో చెప్పడం అనవసరం అనిపించింది. తల్లికి చెప్తే ముందే బోలెడు సంతోషించేసి ఉబ్బి తబ్బిబ్బై తనని ప్రభావితం చేస్తుంది అనుకొని తన క్లోజ్ ఫ్రెండ్ కిరణ్మయిని సలహా అడగాలనుకుంది.
కిరణ్మయి సెక్రటేరియట్లో సెక్షన్ ఆఫీసర్గా పనిచేస్తుంది. చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్. కిరణ్మయికి ఫోన్ చేసి నీతో పర్సనల్గా మాట్లాడాలి, ఎక్కడ కలుద్దాం అని అడిగింది. రేపు ఒక గంట ముందు మా ఆఫీసుకి వచ్చేయ్, నేను పరిష్ పర్మిషన్ తీసుకుంటాను. ఇద్దరం ఎక్కడన్నా కాఫీ షాప్లో కూర్చుని మాట్లాడుకుందాం అంది కిరణ్మయి. అనుకున్నట్టుగానే మర్నాడు వసుమతి కిరణ్మయి ఆఫీస్కి వెళ్ళింది. ఇద్దరూ కలిసి కిరణ్మయి కారులో కాఫీ షాప్కి వెళ్ళారు. ఇద్దరు కాఫీ స్నాక్స్ ఆర్డర్ ఇచ్చాక ఇప్పుడు చెప్పవే అంది కిరణ్మయి. చెప్తాను విని ఒక స్నేహితురాలిగా సిన్సియర్ అడ్వైజ్ ఇవ్వు అని జరిగినదంతా పూసగుచ్చినట్టు చెప్పింది. అంతా శ్రద్ధగా విన్న కిరణ్ బాగానే ఉంది, కానీ అతను ఎంతవరకు నిజాయితీగా చెప్పాడు అన్నది మనం కొంచెం ఆలోచించాలి. ఒకవేళ మంచివాడు సిన్సియర్ పర్సన్ అయితే ఆలోచిస్తే తప్పులేదేమో. వసు, నీకు బోలెడు జీవితం ఉంది. త్రయీ మరీ పసిపిల్ల, దానికి తండ్రి అవసరం ఉంది. పైగా అతను కూడా డివోర్సీ. మీ ఇద్దరి జీవితాలకి జీవితంలో దెబ్బతిన్న వాళ్లే కాబట్టి అన్నీ సెట్ అయితే తప్పులేదు అనిపిస్తుంది నాకు. ఇంతకీ అతను చూడటానికి ఎలా ఉంటాడు అడిగింది కిరణ్. చూడటానికి బాగానే ఉంటాడులే, అది కాదు సమస్య. మళ్ళీ ఈ కొత్త రిలేషన్తో లేనిపోని సమస్యలు తెచ్చుకున్నట్టు అవుతుందా? ఆఫ్ కోర్స్ ఆఫ్ కోర్స్ నాకు ఈ జీవితం అలవాటైపోయిందనుకో. త్రయీని యాక్సెప్ట్ చేస్తాడన్ చేస్తానన్నాడట, కానీ నాకు భయంగా ఉందే. నో చెప్పడం ఎంతసేపో కానీ ఒకసారి నీ సలహా కూడా తీసుకొని ఆలోచిద్దామని నిన్ను కలవమన్నాను. వసు, నువ్వు కూడా చిన్నదానివే, నీకు బోలెడు భవిష్యత్తు ఉంది. నీకు మాత్రం ఏం తక్కువ, చక్కగా అందంగా ఉంటావు. నిన్ను చూస్తే పెళ్ళైనట్టు కూడా అనిపించవు. ఈ కుర్తా పైజామాలో అయితే కాలేజీ గర్ల్లా ఉంటావు. నేను ఎందుకు చెప్తున్నానంటే నువ్వు ఒంటరిగా జీవితాన్ని లీడ్ చేయలేవే. ఇతన్ని వద్దంటే సమస్య ఇంతటితో ఆగిపోదు. తర్వాతైనా వేరెవరైనా ఇలాగే అడగవచ్చు. నువ్వు ఒంటరిదానివని తెలిసి అడ్వాంటేజ్ తీసుకునేవాళ్ళు కూడా ఉంటారు. నేను అనేది ఇతను కాకపోతే మరొకరు అని. కానీ నువ్వు మాత్రం మళ్ళీ పెళ్లి గురించి ఆలోచిస్తే మంచిది. వసు, ఎంతకాలం ఇలా ఒంటరిగా ఉంటావు? నీకు అండగా రక్షణగా ఎవరో ఒకరు ఉండాలి. ముందు మనం సుధీర్ గురించి తెలుసుకుని తరువాత ఆలోచిద్దాం. నాకు అతని వివరాలు ఇవ్వు, నేను ఎంక్వైరీ చేస్తాను. భార్యతో ఎందుకు విడిపోయాడో అతను చెప్పినా మనం కూడా మన తరపున అతని పర్సనల్ లైఫ్ గురించి తెలుసుకుందాం. మీ బ్యాంక్ రికార్డ్స్లో అతని డీటెయిల్స్ ఉంటాయిగా, అవి నాకు ఇవ్వు అంది కిరణ్మయి. ఇదిగో, ఎందుకైనా మంచిదని ఈ పేపర్ మీద రాసి తెచ్చాను అని ఇచ్చింది వసుమతి. గుడ్ అని తీసుకుంది కిరణ్. నేను కనుక్కొని చెప్పే వరకు ఏదో విధంగా పెండింగ్ పెట్టు, ఏదీ చెప్పకు. నేను వారం రోజుల్లో మొత్తం కనుక్కుంటాను, అప్పుడు ఆలోచిద్దాం అంది కిరణ్. బిల్ పే చేసి పక్కనే ఉన్న షాపింగ్ మాల్లో చెరో డ్రెస్ కొనుక్కొని వసుమతి ఆటో ఎక్కితే కిరణ్మయి తన కారులో వెళ్ళిపోయింది. తనకి ఆలోచించుకునే టైం కావాలని, తనంతట తాను చెప్పే వరకు తనని డిస్టర్బ్ చేయొద్దని సుధీర్కి చెప్పమని ఆఫీసులో తన కొలీగ్ సుచరితకి చెప్పింది వసుమతి. తరువాత అతను బ్యాంకుకు వచ్చినా తనని కలవకపోవడం వసుమతి గమనించింది. మళ్ళీ శనివారానికి కిరణ్మయి నుండి ఫోన్ వచ్చింది. అతని వివరాలు కనుక్కున్నానని, సాయంత్రం వసుమతి ఇంటికి వస్తున్నానని చెప్పింది. వసుమతి ఇంటికి వెళ్ళేటప్పటికి కిరణ్మయి వసుమతి తల్లితో మాట్లాడుతూ ఆవిడ ఇచ్చిన కాఫీ తాగుతుంది. త్రయీ ఏదో కొత్త బొమ్మతో ఆడుతుంది. కిరణ్మయి తెచ్చినట్టుంది. వసుమతి లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి, రావే నా రూంలోకి వెళ్దాం అంది. ఇద్దరు రూంలోకి వెళ్ళి కూర్చున్నారు. కిరణ్మయి వసుతో అంతా కనుక్కున్నానే, నా అసిస్టెంటు అరుణ్ అని ఉన్నాడు. అతన్ని పిలిచి నువ్వు ఇచ్చిన డీటెయిల్స్ ఇచ్చి సుధీర్ వివరాలు తెలుసుకోమన్నాను. నువ్విచ్చిన ఫోన్ నెంబర్ తీసుకొని ఎయిర్టెల్ ఆఫీసులో ఒక ఫ్రెండ్ ఉంటే అతని ద్వారా ఇంటి అడ్రస్ తెలుసుకొని సుధీర్ లేని సమయంలో వాచ్మెన్ దా ద్వారా కొన్ని వివరాలు తెలుసుకున్నాడు. మీ రికార్డులో ఉన్న అడ్రస్ అతని ఆఫీసుదట. అతని తమ్ముడు ఈ సిటీలోనే ఉంటాడట. ఏదో ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడట. అతని అడ్రస్ తెలుసుకుని మొత్తానికి ఎవరి ద్వారానో అతని భార్య జీహెచ్ఎంసీలో జాబ్ చేస్తుందని తెలుసుకున్నాడు. సుధీర్ తమ్ముడి భార్య ద్వారా మరికొన్ని వివరాలు తెలుసుకున్నాడు. నేను టూకీగా చెప్తున్నా విను. సుధీర్ విడాకులు తీసుకుని రెండేళ్ళు అవుతుందట. అతని భార్య ఇప్పుడు మేడ్చల్లో స్కూల్లో టీచర్గా పనిచేస్తుందట. పేరు నీరజ. నువ్వు సోమవారం సెలవు పెట్టు, నేను పెడతాను. ఇద్దరం మేడ్చల్ వెళ్ళి ఆమెను కలిసి ఆవిడ వైపు కూడా తెలుసుకుందాం. ఏమంటావు అంది. వసుమతి ఆశ్చర్యంగా, ఇంత కష్టపడ్డావా నా కోసం అంది. కిరణ్ నవ్వుతూ, నేనేం కష్టపడలేదులే, ఈ కష్టం అంతా అరుణ్దే. ఇవాళ రేపు ఫోన్ నంబర్తో సమస్త వివరాలు తెలుస్తున్నాయి. పోలీసులు నేరస్తులని ఈ ఫోన్ నంబర్లతోనే పట్టుకుంటున్నారు. మనం ఏమీ నేరస్తుడి వివరాలు ఆరా తీయడం లేదుగా. సుధీర్ ఎంతవరకు నిజం చెప్తున్నాడో తెలుసుకుంటున్నాం అంతే. అయినా నువ్వు జీవితంలో స్థిరపడతావంటే నేను ఈ మాత్రం సాయం చేయలేనా చెప్పు.
అంది వసుమతి భుజం మీద చేయివేసి ఆప్యాయంగా. సరే కిరణ్, నేను నీకు thanks చెప్పి దూరం చెయ్యను. ఇదేదో తేల్చుకుందాం. సోమవారం ఉదయం తొమ్మిదింటికల్లా నేను మా ఇంటి దగ్గర బస్ స్టాప్లో ఉంటా. నువ్వు అక్కడ నన్ను పిక్ చేసుకో అంది. ఓకే, మరి నేనిక వెళ్తా వసు అంటూ బాయ్ చెప్పి బయలుదేరింది కిరణ్. అనుకున్నట్టే సోమవారం ఉదయం తొమ్మిదింటికల్లా వసుమతి కిరణ్లు బయలుదేరారు మేడ్చల్కి. ఆ స్కూల్ పేరు ఎంక్వైరీ చేస్తూ రెండు గంటల్లో మేడ్చల్ చేరుకున్నారు. ఇద్దరు స్కూల్కి వెళ్ళాక ప్రిన్సిపల్ని కలిసి వాళ్ళని వాళ్ళు పరిచయం చేసుకుని టీచర్ నీరజ కావాలని అడిగారు. ప్రిన్సిపాల్ కూర్చోమని నీరజని పిలిపించింది. ప్రిన్సిపాల్ రూంలోకి సందేహంగా ఒక ఆమె ప్రవేశించింది. ప్రిన్సిపాల్ ఈవిడే నీరజ గారు అని చెప్తూ, నీరజ నీ కోసం వచ్చారు వీళ్ళు అని ఆమెతో చెప్పింది. ఆమె రండి అని టీచర్స్ వెయిటింగ్ రూమ్కి తీసుకువెళ్ళింది. నీరజ సన్నగా పొడుగ్గా కళ్ళజోడుతో సామాన్యంగా ఉన్న ఆమెలో ఏదో తెలియని గ్రేస్ ఉంది అనుకున్నారు ఇద్దరు. అందరూ కూర్చున్నాక నీరజ అడిగింది, నాతో ఏంటి పని అని. కిరణ్ నోరు విప్పింది. నీరజ గారు, మేము హైదరాబాద్ నుండి మీకోసం వచ్చాం. మీతో పర్సనల్గా మాట్లాడాలి, ఇక్కడ మాట్లాడొచ్చా అని అడిగింది. ఇక్కడ అని చూసి అక్కడ ఇంకా ఇద్దరు ముగ్గురు ఉండడంతో ఇక్కడికి దగ్గరే మా ఇల్లు, ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం, నేను పర్మిషన్ తీసుకువస్తానని వెళ్ళి వెంటనే వచ్చింది. ముగ్గురు ఐదు నిమిషాల్లో వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. నీరజ లోపలికి తీసుకెళ్ళి మంచినీళ్ళిచ్చి ఇంట్లో ఉన్న తన తల్లిని పరిచయం చేసింది. ఇప్పుడు చెప్పండి, నాతో ఏం పని అంది. నేను డైరెక్ట్గా విషయంలోకి వచ్చేస్తాను, మీరేమీ అనుకోవద్దు. తను నా ఫ్రెండు వసుమతి, బ్యాంకులో పనిచేస్తుంది. మీ మాజీ భర్త సుధీర్ ఈమెను పెళ్లి చేసుకుంటాను అంటున్నారు. తన భర్త పోయి నాలుగేళ్ళు అవుతుంది, ఒక పాప. ఈ పరిస్థితుల్లో ఆయన అడిగారు. ఆయన కూడా విడాకులు ఇచ్చారని తెలిసింది. అయితే ఆయన చెప్పింది మేము విన్నది కాకుండా మీ ద్వారా కూడా ఆయన గురించి తెలుసుకుందామని వచ్చాం. దయచేసి ఫ్రాంక్గా చెప్పండి, మీరు ఎందుకు విడాకులు తీసుకున్నారు, ఆయన ఎలాంటి వారు, అది తెలుసుకుందామని ఇంత దూరం వచ్చాం అంది కిరణ్. నీరజ అంతా విని నవ్వింది. వాళ్ళిద్దరికీ నచ్చితే చాలు కదండి అంది. చాలదండి, ఏదైనా వివాదం ఉంటే ఎవరైనా వాళ్ళ వైపు నుండే వాళ్ళ వెర్షన్ చెప్తారు, అది సహజం. మాకు రెండు వైపులా వినాలని ఉంది. నా ఫ్రెండ్ ఒకసారి విధి చేతిలో దెబ్బతింది, ఇంకోసారి తను ఆ పొరపాటు చేయకూడదు, అందుకని సాటి స్త్రీగా మాట్లాడండి, బీ ఫ్రాంక్ అంది కిరణ్. చూడండి, నేను డిగ్రీ చేశాను. మాది పెద్దలు కుదిర్చిన సంబంధం. నాకు తండ్రి లేరు, అన్నయ్యలున్నారు. మా నాన్నగారు మేము బాగా బతకడానికి సరిపడా ఇచ్చారు. మా వాళ్ళు అతను సీఏ చదివాడని, మంచి సంబంధమని చాలా ఖర్చు పెట్టి గ్రాండ్గా పెళ్లి చేశారు. ముగ్గురు అన్నయ్యలకి నేనొక్కదాన్నే చెల్లెలి. అన్నయ్యలకి నేనంటే చాలా ప్రేమ. కొత్తలో బాగానే ఉన్నాడు. తరువాత తను సొంతంగా కన్సల్టెన్సీని కంపెనీ పెట్టుకుంటానని కన్సల్టెన్సీ కంపెనీ పెట్టుకుంటానని మా అన్నయ్యలని అడిగి డబ్బు తెమ్మని చెప్పాడు. నేను అడిగితే మా అన్నయ్యలు కాదనకుండా ఐదు లక్షలు ఇచ్చారు. తరువాత లోన్ కూడా తీసుకొని ఆ కంపెనీలో పెట్టారు. తరువాత కూడా అస్తమాను డబ్బు అడిగి తెమ్మనేవాడు. తనలాంటి పెద్ద చదువు ఉన్నవాడు ఉద్యోగస్తురాల్ని పెళ్లి చేసుకోకుండా నన్ను చేసుకున్నానని దెబ్బేవాడు. అన్నీ తెలిసే నన్ను పెళ్లి చేసుకున్నాడు. ఒక్కతే చెల్లెల్ని ఇవ్వక ఏం చేస్తారు అని అతని భావన. చాలా వరకు సహాయం చేశారు అన్నయ్యలు. వాళ్ళకి కుటుంబాలు ఉన్నాయి, ఎంతని చేస్తారు? అయినా టార్చర్ చేసేవాడు. డబ్బులు ఇక తేలేనని అంటే కొట్టేవాడు కూడా. అన్నయ్యలు వచ్చి మాట్లాడారు. అప్పటికీ పరిస్థితి సర్దుకున్నా మళ్ళీ మామూలే. ఏదో అసంతృప్తి. నేను పడలేకపోయాను. నాకు ఆత్మాభిమానం ఉంటుంది కదా, తిరగబడ్డాను. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. మా అన్నయ్యలు అమ్మ వచ్చి నన్ను తిట్టి అతనికి క్షమాపణ చెప్పి కంప్లైంట్ విత్డ్రా చేయించారు. ఇక అప్పటి నుంచి నేనంటే ఇంకా కక్ష. బెదిరిస్తేనో భయపెడితేనో కాపురాలు చేయలేం కదా. నాకు ఇక అతనితో ఉండలేను అనిపించింది. నేనే విడాకులకు అప్లై చేసి మా అమ్మ అన్నయ్యల వద్దన్న వచ్చేశాను. అతను కోరుకునేది నా కూడా అదే కాబట్టి తొందరగానే వచ్చేశాయి విడాకులు. ఇదిగో ఈ స్కూల్లో ఒక ఫ్రెండ్ ద్వారా టీచర్ ఉద్యోగం వచ్చింది. మొదట్లో ఒక్కదాన్ని ఉండేదాన్ని. తర్వాత అమ్మ వచ్చి ఉంటుంది నాకు తోడుగా. అన్నయ్యలు బీఈడి చదవమన్నారు. ఎంతకాలం ఇలా చిన్న ఉద్యోగం చేస్తావు? బీఈడి చేస్తే మంచి స్కూల్లో పర్మనెంట్గా మంచి స్కేల్తో జీతం బాగా వస్తుంది, ఒక స్థిరత్వం ఉంటుంది అని చెప్పారు. ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి కాలేజీ విజయనగరంలో సీటు వచ్చింది. రేపు ఫస్ట్ నుండి ఇక్కడ జాబ్ మానేసి అక్కడ హాస్టల్లో ఉండి బీఈడి చేస్తాను. ఇది నా కథ అని వివరంగా చెప్పింది వనజ. నేను ఇవన్నీ మీకు చెప్పి న్యాయం చేశానో అన్యాయం చేశానో నాకు తెలీదు, నన్ను క్షమించండి. కానీ నేను చెప్పినవన్నీ నిజాలే. అతను కోరుకున్న లక్షణాలు ఉన్న ఉద్యోగస్తురాలు అయిన స్త్రీ భార్యగా వస్తే నాతో ఉన్నట్టు ఉండడేమో, ఆలోచించండి. నిర్ణయం మీది అంది నీరజ. వెంటనే కిరణ్, అదేం లేదు నీరజ గారు, మీరు అన్యాయం ఏమీ చేయలేదు, నిజం చెప్పారు, చెప్పాలి కూడా. మేము ఆ నిజం కోసమే ఇంత దూరం వచ్చింది. మీరు ఒక్కరే కాబట్టి ఈజీగా బయటపడ్డారు. మా వసుకి పాప కూడా ఉంది. అలాంటి డబ్బు మనిషితో మా వసుకి ఎన్ని సమస్యలు వచ్చేవో. దీని బ్యాంకు జాబ్ చూసి, ఒంటరి ఒంటరితనం చూసి వలవేశాడేమో. ఇవన్నీ మీతో మాట్లాడాకే నాకు అతని మీద చాలా డౌట్లు వస్తున్నాయి. రేపు పెళ్ళి అయ్యాక పాప వద్దంటే ఏమో, ఏం చెప్పగలం? మేము మీ దగ్గరికి వచ్చి మంచి పనే చేశాం. ఒక పెద్ద ప్రమాదం నుండి రక్షింపబడ్డాం. మీకు thanks చెప్పాలి. వస్తాం, నమస్తే అని అక్కడి నుండి ఇద్దరు బయటపడ్డారు. కారులో కూర్చున్నాక వసుమతి కిరణ్ చేయి పట్టుకుంది. ఏంటే చెయ్యి ఇంత చల్లగా ఉంది, భయపడ్డావా అంది ఆప్యాయంగా. కిరణ్, అవునే, ఎంత ప్రమాదం నుండి బయటపడ్డాను, తలుచుకుంటేనే దడగా ఉంది అంది వసుమతి బేలగా. నిజమే, మనము సహాయం అవసరమైనప్పుడు గట్టిగా ఉన్న కొమ్మని పట్టుకోవాలి, కానీ పుచ్చిపోయిన బలహీనమైన కొమ్మని కాదు. నువ్వు బంగారు బాతువే వసు, నెల నెల బంగారు గుడ్లు పెడతావు. దానికోసం ఎలా బుట్టలో వెయ్యాలా అని చూస్తారు. అయితే ఇప్పుడు అలా ఇలా అయిందని మగవాళ్ళందరూ చెడ్డవాళ్ళేనని అనుకోకు. నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు, నిజాయితీపరులు, నిజంగా ప్రేమని పంచేవాళ్ళు కూడా ఉంటారు. ఎటొచ్చి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా విఘ్నతతో వ్యవహరించాలి అంతే. నేను మా ఆయన ఆ సుధీర్తో మాట్లాడి అతను నీ జోలికి రాకుండా చూస్తాం. మా ఆయన అడ్వకేట్ కదా, ఏదో చెప్పి బెదిరించి నీ జోలికి రాకుండా చేస్తారు. మీకు ట్రాన్స్ఫర్లు ఉంటాయిగా, కొంచెం నీ పలుకుబడి ఉపయోగించి వీలైతే ఆ బ్రాంచ్ నుండి వేరే బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేయించుకొని వెళ్ళిపో. నిశ్చింతగా ఉండు, నీ భవిష్యత్ ఆ దేవుడు నిర్ణయిస్తాళ్లే అంది కిరణ్. కానీ వసు, విచిత్రం చూశావా, కొన్ని పనులు జరిగితే ఆనందంగా ఉంటుంది, కొన్ని జరగకపోతే ఇంకా ఎక్కువ ఆనందంగా ఉంటుంది. రెండింటికి దేవుడికి నమస్కరిస్తాం కదా. నీకు పని జరగ జరగక అదృష్టం వరించింది అంటే నువ్వు ఫెయిల్ అయి పాస్ అయ్యావు అంది కిరణ్ హాయిగా నవ్వుతూ. వసుమతి కిరణ్ భుజం మీద తలపెట్టి కళ్ళు మూసుకుంది. ఇంకా మనసులో ఆందోళన తగ్గలేదు. ఏదో ప్రమాదం త్రుటిలో తప్పిన ఫీలింగ్. కిరణ్ వసు చేయి పట్టుకొని ఉంది ధైర్యం ఇస్తున్నట్టుగా. కారు హైదరాబాద్ వైపు సాగుతుంది వేగంగా, రోడ్డును మింగేస్తూ. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.